మహదేవ్ చంద్రశేఖర్ మహదేవ్ చంద్రశేఖర్ మహాదేవ్ గారి విద్యాధర రూప విరాట్ రూపం కాశికాపురిలోన కాలభైరవు డంప విశ్వనాథుని రూపు చంద్రశేఖర్ గురుదేవు రూపుగా గుట్టు విప్పగ చేరి సంధ్యలో సకల భక్తి కాశీయాత్ర యొక్క సంపూర్ణ ఫలితాన్ని కామితము తీర్చగా కలసి పల్కా కాశీ ఖండపు దీప్తి కనులార గాల్చేటి వరము నొసగగా వేగ వచ్చి చేరి శ్లోకాల భావాన్ని గోడార్థముల తోడ పూసగుచ్చిన ఎట్లు పల్కనేర్చి అజ్ఞాని అయినను అఖండ మేధస్సు కలిగేటి వారిగా తీర్చిదింది ఆలోచనలు గాని అనుమానములు గాని ఇసుమంత లేకుండా వెప్పి చెప్పి విద్యార్థులందరకు విద్యాధరుని ఓలె బ్రహ్మ జ్ఞాన బ్రహ్మ బ్రహ్మవోలె యక్ష ప్రశ్నల తోడ విశ్వ జ్ఞానము నంపి గంధర్వ లోకాల గంధమంపి అంపి గురువుల వివరాల గొట్టు విప్పగగలిగి బోధ గురువుని రూపు బోధ చేసి వివాహపు వివరాలు వివాహపు రకములు ఆద్యంతము పంకి అందముగను హెబ్బది రెండుగా వెలుగున్న లోకాలు రోజుకొక లోకంగా రుచిని చూపి పిశాచ లోకము గుహ్య లోకాలతో గంధర్వ విద్యాధర లోకములను రోజుకో లోకంగా యాత్ర చేయించుచు యమలోక వార్తలను రేపు పలుకు కాశీన వాసంగా మూడు వసంతాలు ముక్కోటి దేవతల దీవెనంది లక్ష్యంగు నెరవేర లక్షలు వెచ్చించి గృహలక్ష్మి గుర్చుకొని గుప్తముగను

தனிக்கெல்லாது